దేవుని మహాకృప. ఈ వీడియో చూడండి, చూసి మీరు అవాక్కైపోతారు. ఎందుకంటే దేవుడు ముది వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని ముద్దాడతాను అనే ఒక్క మాటకి ఇది సాదృశ్యం. భూమి ఆకాశం కలగచేసిన దేవుడు మకాల మనం కాల భూమి ఉన్న రోజులు మన మాటలు గతించిపోతాయేమో, మన శక్తి మన బలం గతించిపోతుందేమో, కానీ దేవుడు చెప్పిన మాట ఏది కూడా గతించకపోదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను, ప్రపంచ దేశాల్లో 7 వింతలు ఉన్నాయని నా చెవిలో పడింది. 8వ వింతగా నేను ఇగో ఈ దృశ్యం మీకు చూపిపోతున్నాను. చూడండి, ఈ తల్లిగారిని తీసుకుంటున్నాను కదా, ఈ తల్లిగారిని నేను వీడియో తీసినప్పుడు 107 సంవత్సరాలు, కేవలం 100 అంటే 107 సంవత్సరాలు అప్పుడులో. ఇప్పుడు 4 సంవత్సరాలు అయింది, ఇప్పుడు 111 సంవత్సరాలు. అంటే చూశారు కదా, ఆమె నడవగలదు. మీకు వీడియో చూపించడానికి మాత్రం ఎత్తుకున్న, నడవలేదని కాదు. లాస్ట్ దాకా ఈ వీడియో చూస్తూ ఉండండి, ఎందుకంటే ఆమె ఎలా నడుస్తుందో చూడండి. ఆమె నడిచే నడక చూపించాను, ఆమె మాట్లాడే మాటలు వినిపించాను. కానీ ఏంటంటే అది చాలా రోజుల కింద మాటలు కాబట్టి అవన్నీ తీసేసి నేను ఓన్ వాయిస్ పెడుతున్నాను. ఏది ఏమైనా సరే ఈ తల్లిగారికి అప్పుడులో 107 సంవత్సరాలు. ఆ తల్లిగారిని నేను ఎత్తుకున్నానంటే దేవుని మహాకృప. అప్పుడులో దేవుడు దేవదూతలు భూమి మీద పంపించారు కదా, అలాంటి దేవదూతని నేను ఎత్తుకున్నాననే ఒక అనుభూతి నాలో ఇప్పుడు కలుగుతుంది. చూసారు కదా, తల్లిగారు నడిచి వస్తుంది చూడండి. 107 సంవత్సరాల తర్వాత ఆమె నడవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అప్పుడులో మన పితరులైన అబ్రహాము గారు అప్పుడులో నడిచారనమాట. కొత్త కొత్త నోవాహు వాళ్ళందరూ అన్ని వేల సంవత్సరాలు వందల సంవత్సరాల కిందట వాళ్ళు ఏ ఆయుష్ అయితే వాళ్ళు ఉందో అదే ఆయుష్ కలిగి ఈ తల్లిగారు ఇంకా ఉన్నారు. భూమి మీద ఉన్న రోజులు మనం ఎవరిని కూడా ఎక్కువగా తక్కువగా చూడకూడదు. ఎందుకంటే 111 సంవత్సరాలు ఇంకా ఈ తల్లిగారు భూమి మీద ఉన్నారంటే ఈ వింతని మీరు చూడాలనుకుంటున్నారా? ఎక్కడో కాదు, మన నెల్లూరు జిల్లా ఇసుకపల్లి, ఇసుక అంటే అల్లూరు దాటిన తర్వాత ఇసుకపల్లి అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలోకి వెళ్ళిన తర్వాత పట్టపపాలెం ఉంటుంది. ఆ పాలెం తర్వాత పాత పాలెం కాకుండా కొత్తగా ఇల్లులు కట్టారు. అక్కడే ఈ తల్లిగారు ఇంకా ఉన్నారు. మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఏది ఏమైనా సరే ఒక కూతురు ఒక తల్లిని ఇంతగా ప్రేమిస్తారా? 107 సంవత్సరాలు కలిగిన ఆమె అప్పుడు ఈ వీడియో తీసినప్పుడు, ఇప్పుడైతే 111 సంవత్సరాలు. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, భూమి ఆకాశము గతించొచ్చేమో కానీ దేవుడు చెప్పిన మాట గతించదు. చూడండి, ఆ వయసులో కూడా అటు ఇటు చెంగు చెంగు అని లేడి పిల్లలాగా గంతులేస్తుంది తల్లిగారు. నిజంగా ఈ వీడియో చూడటానికి కూడా నిజంగా మీకు ఎంతైనా అసలు ఆసక్తి చూపిస్తే చూసే కొలది చూడాలని పిల్లలు. ఎందుకంటే మీ ఇళ్ళలో కూడా ఇలాంటి వారు ఉన్నారా? మీ తల్లి అయినా, మీ అవ్వ అయినా, మీ తాత అయినా ఎవరైనా ఉన్నట్లయితే మీరు వాళ్ళకి కొంచెం ప్రేమ చూపించి వాళ్ళని మీరు హత్తుకోగలిగితే, ఒక పూట అన్నం పెట్టగలిగితే, పైనున్న దేవాది దేవుడు నీకు కూడా నీ ముదిని వచ్చే వరకు నిన్ను కూడా ఆయన చంకలో పెట్టుకుని ముద్దాడతాడు. ఎందుకంటే కోడి తన పిల్లల్ని రెక్కల కింద ఏ విధంగా అయితే దాచుకుంటుందో అలాగే దేవాది దేవుడు నిన్ను కూడా తన రెక్కల నీడ భద్రపరచుకోవటానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. నువ్వు ఆయన వద్దకు వచ్చి ఒక్కసారి చూడు. మళ్ళీ ఏంటంటే చేసి చూపిస్తాను, మళ్ళీ చూడండి. ఆ వయస్సు అప్పుల్లో 107, ఇప్పుడు 111. అప్పుడు ఆ వయస్సు 60, ఇప్పుడు 64. అప్పుల్లో ఈ వీడియో తీస్తున్న వాడు అయిపోయింది. ఈ వీడియో చూస్తున్న వారిది 40, అంటే ఇప్పుడు 44, బహుశా 44 కావచ్చు, 45 కావచ్చు. ఆల్రెడీ మనం కూడా 5 ఆల్రెడీ వచ్చేసాం, 5 పదులు అడుగు పెట్టేసాం. ఇది మహాకృప అనమాట. ఏది ఏమైనా సరే ఈ వీడియో చూస్తున్న వారు మీ బంధువులైనా స్నేహితులైనా.